మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఓడీసీ మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలను ప్రారంభించిన ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, ఎంపీ పార్థసారథి.
ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి మాట్లాడుతూ చదువుకున్నాము కాబట్టే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాము. మీరంతా కూడా బాగా చదువుకుని మీ తల్లిదండ్రులకు, మీరు పుట్టిన ప్రదేశానికి మంచి పేరు తీసుకుని మంచి స్థాయిలో ఎదగాలని పిల్లల్ని కోరిన ఎమ్మెల్యే, మాజీ మంత్రి డాక్టర్ పల్లె మాట్లాడుతూ పిల్లలంతా బాగా చదువుకోవాలి, మీ కళాశాలను బాగా డెవలప్ చేసుకోవాలి అని కోరారు.
మేడం కొద్దిగా అటువైపు వెళ్ళండి మీరు. మేడం అక్కడ వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి మేడం. మేడం ఇంకా దగ్గరికి వెళ్ళండి మేడం. కొద్దిగా ఎన్నికి మేడం, మీ కాళ్ళన్నీ కాపీ ఫోటోస్.
టోటల్గా వాళ్ళిద్దరు మేడమ్స్ వాళ్ళు పోవాలి లోపలికి.
వాళ్ళు పోవాల, నాయకులు ఎన్నికి పోతే.
నమస్కారాలు, పిల్లలందరికీ ఆశీస్సులు. ఈరోజు ఈ సభకు నన్ను ఆహ్వానించినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. వాళ్ళ చదువులకు సంబంధించి తల్లిదండ్రులు బాగా వాళ్ళను చూసుకోవాలి, ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలి. పిల్లలను ప్రోత్సహిస్తే వాళ్ళు ఎంతైనా ఎదిగిపోగలుగుతారు. తర్వాత ఇక్కడ స్కూల్లో ఉండే టీచర్స్ కూడా ఖచ్చితంగా పిల్లలకు బాగా పాఠాలు చెప్పాలి అని కోరుకుంటున్నానండి. పెద్దవాళ్ళందరూ కూడా ఇంత సహకారం చేస్తే ఈ పనులు జరుగుతున్నాయని ప్రతి వాళ్ళు చెప్తున్నారు కదా, ఆ విధంగానే ఇక మీదట కూడా ఇలాగే సహాయ సహకారాలు అందిస్తూ మా పాఠశాలలన్నీ ఉన్నతీకరించబడాలని కోరుకు.
అంటే చాలా ప్రాబ్లం వస్తుందని ముగ్గురు కూడా కష్టపడి ఈ జూనియర్ కాలేజ్ తెప్పించినారు. ఇది కూడా మంచిది. ఇంకోటి ముఖ్యంగా మన హెచ్ఎం గారు కూడా ఇక్కడ చాలా కృషి చేసి ఈ అప్సెన్స్ లెవెల్లో కానీ ఇప్పుడు ఫైల్స్ కూడా అప్పుడు దాన్ని అందుబాటులో అధికారులకు అందించి కూడా చాలా స్పీడ్గా చేసినారు. ముఖ్యంగా డిగ్రీ కాలేజ్, ఇది జూనియర్ కాలేజ్ కొంచెం ముందు, ఇంకా 1 నెల ముందే ప్రారంభోత్సవం కావాల్సింది, కొంచెం లేట్ అయింది. ముఖ్యంగా ఓడిసిలో ఎడ్యుకేషన్ గురించి చూస్తే మన 10 మండలాల్లో కూడా ఇంతమంది విద్యార్థులు లేరన్నమాట. ఓడిసిలో సుమారుగా 5,000 మంది ఉన్నారన్నమాట విద్యార్థులు. ఈ ఓడిసిలో విద్యకు చాలా చాలా ముఖ్యము. ముఖ్యంగా మనము ఈ కాలేజీ కూడా ఇంకా పెద్ద చేసి డిగ్రీ కాలేజీ కూడా వచ్చే 2 ఏళ్ళు తేవాలని కోరుకుంటూ, ముఖ్యంగా మనం ఓడిసి మండలానికి హాస్పిటల్ అనేది చాలా చిన్నగా ఉంది. అది పెద్ద చేసి 24 అవర్స్ హాస్పిటల్ చేసి అది బెడ్లు కూడా 20 బెడ్స్ చేసి దీన్ని సుమారుగా హాస్పిటల్ డెవలప్మెంట్ కానీ ఏమి కానీ బిల్డింగ్స్ కానీ చేసి కోటి 2 కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగ్స్ కట్టి డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఇంతమంది మీ సమక్షంలో మన ఆంధ్రప్రదేశ్కి ఈ విజయవాడకు వచ్చిన ఫ్లడ్స్ వాళ్ళకి ఏదన్నా సేవ చేయాలని అందరూ డొనేట్ చేస్తున్నారు. చాలా చాలా మంచి కార్యక్రమం. ఇప్పటికీ మీకు లైఫ్లో గుర్తుండిపోతుంది. మా జూనియర్ కాలేజ్ ఇనాగ్రేషన్ రోజు ఇంత మంచి పని చేశారు అనేది ఒకటి ఎప్పుడు మీ లైఫ్లో గుర్తుండిపోతుంది. Thank you. ప్రతి ఒక్కరికి కాంట్రిబ్యూట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఏం పిల్లలు, ఎనర్జీ లెవెల్స్ అయిపోయినాయా లేదా? ఆకలేస్తుందా? ఏం టిఫిన్ తిన్నారు అందరు పొద్దున? అంతా అరిగిపోయింది. ఓకే చూడు, మీరు అందరూ ఎంత లక్కీ చూడండి, మీ ఊరికే వచ్చేసింది, మీ స్కూల్లోనే మంచి బిల్డింగ్, ఎంత బాగున్నాయి క్లాస్ రూమ్స్. కొత్త జూనియర్ కాలేజ్ అంటే MPC and BiPC stream start అయింది. మీరు ఇప్పుడు వేరే ఊర్లకి హాస్టళ్ళకి వెళ్ళి చదువుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ నుంచే మీరు వెళ్ళి హ్యాపీగా చదువుకోవచ్చు. మీకు చాలా లక్కీ మీరు తెలుసా, మీ ఎంత మంచి టీచర్స్ ఉన్నారు, ఆ ఆఫీషియల్స్ ఎంత మంచిగా ఉన్నారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో. మీకోసం మాత్రమే ఆలోచించి ఇంత మంచి ఒక బిల్డింగ్ని అన్న గారికి కూడా thank you చెప్పుకోవాలి. ఇంతమంది పిల్లలు చదువుకుంటున్నారు, వేరే ఊరికి వెళ్ళాల్సిన అవసరం లేదు అంటే అదే ఒక గొప్ప ఒక ఆలోచన మనకి. ఎడ్యుకేషన్ అందరూ చెప్తారు ఎంతో చాలా గొప్పది, అంత మంచిది అని. నిజంగానే అది మనల్ని ఎంపవర్ చేస్తుంది. మీరు ఎంతమంది చూసారు సార్ మూవీ? చూడు అందరూ చూసేసినారు. ఏం నచ్చింది ఆ సినిమాలో? చదువుకుంటే ఎంత రెస్పెక్ట్ ఇస్తారు కదా, అవునా? చూడండి, చదువుకుంటే ఎంత రెస్పెక్ట్ వస్తుంది, ప్లస్ ఎంత మందికి మనకి సహాయం చేసే అవకాశం మనకు దక్కుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. చదువుకుంటే ఏదైనా చదవండి, మీ ఈ ఎంపీసీ బైపీసీ ఇదే చేయాలని ఏం లేదు, కానీ ఏది చదివినా పర్ఫెక్ట్గా చదువుకుంటే నేర్చుకోండి. సిఈసి చేసిన, ఆర్ట్స్ చేసిన, ఏ గ్రూప్ చేసినా మనకి ఇష్టంతో చదవండి. నిజంగానే మనకి అది ఈయన ఇష్టంతో చదివారనుకోండి, మీరు దాంట్లోనే వండర్స్ క్రియేట్ చేయొచ్చు. అబ్దుల్ కలాం గురించి తెలుసా మీకు? అబ్దుల్ కలాం గారి గురించి ఎన్నో ప్రెసిడెంట్ ఆయన? He was the 11th president of India. ఆయన చిన్నప్పుడు రామేశ్వరం అనే ఊర్లో తమిళనాడులో పుట్టారు, అక్కడే పెరిగారు. 10 ఏళ్ళ వయసు అప్పుడు ఆయన పేపర్ వేసేవారు, ముందరే మొత్తం పేపర్ చదివేసేవారంట. ఆయనకి చదువు పట్ల అంత ఇష్టం ఉండేదంట. ఎంత గొప్ప సైంటిస్ట్ అయ్యారు తెలుసా? మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు ఆయనని, తెలుసా మీకు? ఎందుకు?
అగ్ని అండ్ పృథ్వీ అనే ఒక ప్రాజెక్ట్స్ మీద పనిచేశారు ఆయన. ఆయన చదువుకి విలువిచ్చే ప్రెసిడెంట్షిప్ ఇచ్చారు మన దేశానికి. ఇలా చెప్పుకుంటూ పోతే మన దేశంలోనే చాలా మంది చదువుతో బాగా ఎదిగి మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. చదువే ముఖ్యం అని మాత్రం చెప్పడం లేదు, చదువుకోకుండా ఉండే వాళ్ళు కూడా మంచి పదవుల్లోకి వస్తున్నారు. కానీ చదువు ఉంటే మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఒకటి వస్తుంది. 10 మందికి మనకి రైట్ are wrong చెప్పే ఒక బాధ్యత మనకి, అది మనకు చదువు మనకు అందిస్తుంది. అందుకే ఎక్కువ మంది చదువు ద్వారా ముందుకు రావాలనుకుంటారు. ఎంత క్రికెట్ ఇష్టం ఉండే వాళ్ళు.
ఇంతవరకు అమడగూరులో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉంది, నల్లమాల్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉంది, కొత్త చెరువులో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉంది. కానీ ఓడిసిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇంతవరకు లేదు. ఇప్పుడు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉంది కాబట్టి ఈ మండలంలోని దాదాపు 50,000 మంది ప్రజలకు ఇది ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఒక మాటలో చెప్పాలంటే ఓడిసి రూపురేఖలే మారిపోతున్నాయి ఈ మధ్యకాలంలో. పెద్ద బైపాస్ రోడ్ వచ్చింది. ఇకపోతే విద్యా సంస్థల స్కూళ్ళు చాలా ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. 3 ప్రైవేట్ జూనియర్ కళాశాలలు ఉన్నాయి, 2 డిగ్రీ కళాశాలలు ఉన్నాయి ప్రైవేటు, ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాల వచ్చింది, ఒక ఐటీఐ ఉంది, ఒక అగ్రికల్చర్ డిప్లొమా కళాశాల కూడా ఉంది. అంటే ఇన్ని మండలములో ఇన్ని విద్యా సంస్థలు ఉండడము ఈ ఓడిసిలోనే ఉన్నాయని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఒకటి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, చదువు చాలా ముఖ్యమైన మనిషికి. నేను చిన్నప్పుడు చాలా చిన్న పల్లెటూరులో పుట్టా. కరెంటు లేదు, కాళ్ళకి చెప్పులు లేవు, మీలాంటి అందమైన బట్టలు కూడా లేవు. 5 కిలోమీటర్లు నడిచి మళ్ళా సాయంత్రం 5 కిలోమీటర్లు నడిచి చదువుకున్నాం. చదువు ఎంత గొప్పదో నేనే ఎగ్జాంపుల్ దానికి. బాగా చదువుకున్నా, ఎంఎస్సి, ఎంఫిల్, పిహెచ్డి చేశా, 2 పిహెచ్డి డిగ్రీలు వచ్చాయి. లెక్చరర్గా పనిచేశా. టీచర్ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇలా టీచర్ చాలా మంది చదువుకుని ఉండాలి. మార్నింగ్ 4:30కి లేస్తే నైట్ 10:30 వరకు డైలీ 14 పీరియడ్లు పాఠాలు చెప్పిన. పండగలు లేవు, పబ్బాలు లేవు. ఆగస్ట్ 15లా, జనవరి 26లా సూర్యుని కూడా చూడుకోకుండా పాఠాలు చెప్పా. 1 లక్ష మందికి స్వయంగా చదువు చెప్పా. అనేక విద్యా సంస్థలు ఉన్నాయి.
దాదాపు 70 విద్యా సంస్థలు ఉన్నాయి. 4000 మంది ఉద్యోగస్తులు పనిచేస్తారు. జాతీయ అవార్డులు కూడా వచ్చాయి. నా జీవితం చూస్తే నాకు సినిమా గుర్తుకొస్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా విద్యావేత్త, సెకండ్ హాఫ్ లో రాజకీయాల్లోకి వచ్చారు. 3 సార్లు ఎమ్మెల్యే, విద్యావేత్త, రాజకీయవేత్త అయ్యా. మనం సినిమాలు కూడా నటించా. ఇంకా టైం దొరికింది కాబట్టి సినిమాలు కూడా నటిస్తా. ఇవన్నీ ఎట్లొచ్చాయంటే చదువుకున్నాను కాబట్టి వచ్చాయి. బాగా గుర్తుపెట్టుకోండి. నేను చదువుకోకపోతే నా పరిస్థితి ఏమి? మా గొర్రెలు ఉండే మేపుకుంటా ఉంది, పశువులు కూడా ఉండే, పశువులు మేపుకుంటా ఉంది, భూమి ఉంది, వ్యవసాయం చేసుకుంటా ఉంది, ఆ ఊరికే పరిమితి అయి ఉంది. ఈ పొద్దు రాష్ట్రానికి కాకుండా అమెరికాలో కూడా, డల్లాస్ లో కూడా పల్లె రఘునాథ్ గురించి మాట్లాడే స్థాయికి వచ్చానంటే కారణమేమి? చదువుకున్నాను కాబట్టి గొప్ప నేనని చెప్తున్నా. ఈ మీ జీవితాలకు దశ దిశ నిర్దేశం చేసేది, మీకు విలువనిచ్చేది, మీ గౌరవం ఇచ్చేది, అన్నిటికీ మూలం వచ్చే చదువు. బాగా చదువుకోవాలి పిల్లలు. మరీ ముఖ్యంగా ఆడపిల్లలు ఎక్కువ కనపడుతున్నారు. ముందు కాలంలో ఆడపిల్లలు పుడితే చాలా బాధపడేవాళ్ళు. ఓ సామెత ఉంది, ఏమో సామెత, ఆడలో పుట్టే బదులు అడవిలో మానే పుట్టేది మేలు అని చెప్పేవాళ్ళు. మేమంతా ఏమనుకుంటున్నామంటే మేమెందుకు ఆడవాళ్ళగా పుట్టలేదా అనేటట్లుగా అన్ని సౌకర్యాలు, సదుపాయాలు, అవకాశాలు మహిళలకే వస్తున్నాయని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మీ హెడ్మాస్టర్ శోభ మహిళే, సర్పంచ్ ఎంపీ పర్వీన్ బాను మహిళే, మన శాసనసభ్యురాలు మహిళే, DO అంటే మహిళలకు ఎంత ప్రాధాన్యత వస్తుందో మీరు అర్థం చేసుకోవాలా. చదువుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా అంత ప్రాధాన్యత వస్తుంది. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉండే ఇన్స్టిట్యూట్స్ కూడా చెప్తున్నా, టీచర్స్ కూడా, ఇది పవిత్రమైన దేవాలయంగా భావించాలి. టీచర్స్ కూడా బాగా కష్టపడి పనిచేయాలి. ఎవరికైనా వెయిట్ ఉందంటే ఈ పొద్దుకు కూడా మంత్రిగా గర్వంగా చెప్పుకోవడంలా, ఒక టీచర్గా నేను గర్వంగా ఇప్పుడు కూడా చెప్పుకుంటే.
ఇవాళ ఓడిసి మండలంలో ఒక కొత్త junior college, government junior college sanction అయింది. దాన్ని ఓపెనింగ్ జరిగిందండి ఇవాళ అందరి సమక్షంలో. చాలా ఆనందంగా ఉంది. 100 రోజులు ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం మనము టీడీపీ ప్రభుత్వం. అందులో భాగంగా కూడా నాకు ఈ అవకాశం రావడం అంటే నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
ఫస్ట్ టైం నేను ఒక కాలేజ్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్న పిల్లలకి వేరే ఊర్లకి వెళ్ళి ఏదో హాస్టల్లో ఉండి చదువుకోవాల్సిన అవసరం లేదండి. ఇక్కడే MPC and BiPC stream start అయింది. మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్న మంచి ఫెసిలిటీస్ గిన పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ యూటిలైజ్ చేసుకోగలిగితే ఇంతకంటే మంచి ఎడ్యుకేషన్ వేరే ఎక్కడో రాదు. ఆ సిలబస్ కూడా చాలా మంచి స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారు గవర్నమెంట్ స్కూళ్ళలో. నేను ఏదో బుక్స్ చూశాను, చాలా మంచి సిలబస్ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ప్రైవేట్ స్కూల్స్తో కంపేరబుల్గా ఉంది సిలబస్ కూడా. టీచర్స్ మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. మెగా డిఎస్సి కూడా అనౌన్స్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. సో చాలా మంది టీచర్స్కి స్టూడెంట్స్కి మంచి ఒక వేదిక ఇది. చాలా ఆనందంగా ఉంది ఇవాళ ఈ ప్రోగ్రామ్కి రావడం.